హలో అండి, హాయ్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఎడిటింగ్ అయితే చేస్తున్నాను వీడియో మాది. చూడండి ఒకసారి, కనపడుతుందా మొబైలు? అదిగోండి ఇట్టి వీళ్ళు వచ్చేసి అదిగో లోపల పండుకొని ఉన్నారు. లోపలంటే ఇంక మళ్ళీ లైట్ వేసుకోవాలా, లైట్ వేసుకోకపోతే కళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఒక్కనే ఇదిగో చూడండి హాల్లో కూకున్నా. హాల్లో కూకొని మొబైల్ ఈ స్టాండింగ్ పెట్టుకొని ఎడిటింగ్ చేసేటప్పుడు చూడండి ఇట్లా స్టాండింగ్ పెట్టుకొని బ్లౌజ్ కటింగ్ వీడియో. ఏం బ్లౌజ్ కటింగ్ అండి, ఏదైనా లాగ్ అయితే అనేది కొంచెం చూడబుద్ధి అవుతుంది, కానీ మీకోసమేనండి. మా వాస్తవంగా చెప్తానంటే మీకోసమే. నాకేం ఇంట్రెస్ట్ ఉంటుంది చెప్పండి. జనరల్గా చెప్తాను నా ఒపీనియన్. నాకు బ్లౌజ్ కటింగ్తో పని అంటే అవసరం ఉండదు కదా, ఇంట్రెస్ట్ లెస్. కానీ ఒక ఇంట్రెస్ట్ తీసుకొని మీకోసం అయితే చేస్తాను. ఎందుకంటే చిన్న మిస్టేక్ వచ్చినా సరే, ఏదైనా పొరపాటు వచ్చినా సరే, అయ్యో అక్క చెప్పింది, అవతల వెట్టింగ్ చేసే పర్సను మన బ్లౌజుల గురించి తెలియదు కదా, ఏమైనా మిస్టేక్ చేసి అంటే ఏదైనా ఒక ఫస్ట్లో ఏమయ్యేదంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి నేను కొన్ని పార్ట్స్ ఎగరగొట్టేవాడిని. నాకు తెలియదు వాస్తవంగా, అంటే జాకెట్ గురించి పూర్తిగా తెలియదు. ఎడిటింగ్ అంటే చేయటం తెలుసు, కానీ జాకెట్ విషయానికి వచ్చేసరికి అసలు జాకెట్ అంటే ఏంటి, అసలు ఏమేమి పార్ట్స్ ఉంటాయి, ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్, చిన్న చిన్న షేప్ బెల్ట్ పట్టీలు, మెడ పట్టీలు, క్రాస్ పట్టీలు ఏమేమి చెప్తుంది కదా ఉమా, నాకు గుర్తుండేది కాదనమాట. గుర్తుండేది కాకుండా ఒకవేళ ఎట్లా చేసేవాడిని కూడా ఎడిటింగ్ కూడా బ్యాక్ ఉంటుంది, బ్యాక్ తర్వాత డైరెక్ట్ హ్యాండ్స్కి వెళ్ళిపోయేవాడిని, హ్యాండ్స్ తర్వాత మళ్ళీ ఏడ తీసుకొచ్చి ఫ్రంట్ పెట్టేవాడిని. అసలు గందరగోళం అయిపోయేది. మళ్ళీ ఇంకొకటి, వీడియో పెట్టినాక చెక్ చేసుకునేవాళ్ళం కాదు, రీచెకింగ్ అంటే నేను అంత టైం ఇచ్చేవాడిని కాదు, చేసేయాలా పెట్టేయాలా యూట్యూబ్లో అట్లా. ఆ తర్వాత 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 వీడియోలు ఎంతైనా పర్లేదు, వీడియో పర్ఫెక్షన్ అనేది నీట్గా రావాలా, అంతేగాని మనం తొందరపడి ఆవేశపడి ఎట్టగట్ట చేసేద్దామంటే అది వీడియో అవ్వదు అనేసి ఇట్లా ప్రశాంతంగా ఆమె మిషన్ ఎంత ప్రశాంతంగా కుడుతుందో నేను కూడా అంతే ప్రశాంతంగా కూకొని, కళ్ళకి చాలా దెబ్బ అండి ఈ టైం. ఇప్పుడు టైం మీకు చెప్తా, ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర టైం అయితే ఓ 12:30 అవుతుందండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. లేచినాం ఇంకా. మా అమ్మాయి కూడా లేచింది. టైం వచ్చేసి ఎంత అయింది?
6:35.
6:30 కల్లా లేచాం. రాత్రి 1 అయింది పనుకునేళ్ళకి. చూడండి, యూట్యూబ్లో పరువు పోయే వీడియోలు చేయడానికి కూడా ఇంత కష్టపడాల్సి వస్తుంది. కామెంట్లు పెట్టే వాళ్ళ కోసమే కూడా ఇంత కష్టపడాల్సి వస్తుంది. కామెంట్లు పెట్టే వాళ్ళ కోసమే. బయట వచ్చేసి ఇప్పుడు బయట వాతావరణం చూడండి ఎంత బాగుందో పొద్దు పొద్దున్నే. బాగుంది కదా పొద్దు పొద్దున్నే. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇదిగో రాత్రి తెచ్చిన ఈ టేబుల్ కాడ కూడా పెద్ద గొడవ అయిపోయింది. మొత్తం డస్ట్ గిస్ట్ ఉంది, మొత్తం క్లీన్ చేయాలి. పక్క పెట్టేసి ఓ పక్కన పని నడుస్తుంది కదా, ఇసుక ఇదంతా ఇంటి ముంగల ఇట్లా ఉంది. ఇంకా అది మొత్తం క్లీన్ చేసుకోవాలా, ఈ బల్ల తీసి అటు ఇటు పెట్టాలి, మళ్ళీ రెడీ అవ్వాలా. ఉమా లేస్తుంది. రాత్రి కూడా నేను బాగా కుట్టింది కదా బ్లౌజులు అందుకు. అరే హారిక దా. ఇప్పుడైతే పోయి ఇదిగో దీంతో సబ్బునీళ్ళు భూషణలు ఉన్నాయి, దాన్ని కూడా క్లీన్ చేసి వస్తా. హారిక కళ్ళు మండుతున్నాయి ఎంటండి.
240 ml water వేసి
ఇదండి మసాలా, చెప్పు, మసాలా సఫోలా మసాలా ఓట్స్ అంట. మా అమ్మ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం రెడీ చేసుకుంటుంది. దీన్ని ఎట్లా ప్రాసెస్ అంటే నేను చెప్తా వినండి.
ఆడ ముందు
ఓన్లీ 3 మినిట్స్ అయిపోయిద్ది అంట.
3 మినిట్స్ అయిపోద్ది కానీ వీళ్ళు ఏం వేస్తారు అడిగాను.
ఏం వేస్తారు? ఏం వేయరు కదా, ఏమన్నా వేస్తారు చెప్పండి.
వాటర్ అయ్యారా?
చెప్పండి, సైలెంట్గా చూస్తున్నారు, చెప్పండి.
గ్లాస్లో పోయి నాకు గ్లాస్ కప్పులు మూడు కప్పులు ఎటు పోయినాయి?
ఉందా? పొద్దున్నే ప్రతిరోజు పొరగడుపున కొన్ని హాట్ వాటర్ తాగుతుంది. నేను వచ్చేసి హాట్ టీ తాగుతా. ఆగు, ఇది ఒకటి ఉంది.
అదే చెప్తున్నా.
<laughs> తర్వాత వచ్చేసి దీని ప్రాసెస్ చెప్పు.
చిన్న బాండి పెట్టు.
చిన్న బాండి.
240 ml అంటే ఎంత వాటర్?
అదే దానంత 240 ml water పోయాలంటండి. మన కాడ ఏం కొలతలు ఏమి ఉండవు కదా, దాన్నే అంటారు. పోయి గ్లాస్.
ఏది ఆయన తాగడానికి పెట్టుకున్నాయా? ఆయన తాగడానికి పెట్టుకున్నాయా? ఆ ప్యాకెట్ అందులో పోయి చింపి.
ముందు నీళ్ళు పోస్తారు.
ఆహా, ఆ ప్యాకెట్ పోస్తారు పోయి.
ఒక్క నిమిషం, మేమేదో ప్రయోగం చేస్తున్నాం, మళ్ళీ అటు ఇటు అవుతుంది.
ఇదిగో, Empty the contents of the pouch into a pan. ఈ ప్యాకెట్ చింపి అందులో పోయమంటారు.
ఏందో ఇంగ్లీష్లో చెప్పింది, నాకేం అర్థం కాదు. మీకు ఏమన్నా అర్థమైతే చెప్పండి.
తర్వాత pour 1/2 cup 240 ml of water into the pan or filling the empty pouch up to the level indicate below and pour it into a pan.
4 ABCDలు నేర్చుకుందని ఏమి రెచ్చిపోతుంది చూస్తున్నారా? అదేమన్నా తినటానికి పనికి రాకుండా పోవాలి, అప్పుడు చెప్తా హారిక సంగతి. ఇప్పుడు లైట్గా ఫ్రై చేయాలనా?
వాటరు కొలత తెలియకపోతే ఇంటిలో.
ఓయ్ ఓయ్ ఓమ్మి, ఎప్పుడైనా తిన్నా నీ మొఖానికి ఇలాంటి ఫుడ్?
తెల్ల తెల్ల.
ఓట్స్ అంట, బ్రేక్స్ అంట. హీట్ చేయాలి ఇప్పుడు.
ఇగో ఈ ప్యాకెట్ ఈ మార్క్ దాకా వాటర్ పోసుకోవాలి.
ఏమో ప్యాకెట్లో వాటర్ పోతుందమ్మా, ఏమా కప్పుల్లో కాదు.
కొలత కోసం మరి.
ఆగు బరే, ఎన్ని పోతున్నావు?
అంతే.
ఒక కప్పేనా?
ఇగో అప్పుడు కొలత తెలియకపోతే.
కొలత తెలియకపోతే అంటే 250 ml అంటే పావు లీటరు, కొలత తెలియలేదంటే ప్యాకెట్తో పోసి మళ్ళీ ఇటు పోసేసింది.
ఈడు ఇళ్ళనే ఇల్లు ఇచ్చారు ప్యాకెట్లో పోయమని.
ఇప్పుడు సిమ్లోనా హైలోనా ఎట్లా?
వాళ్ళు ఏం చెప్పలే. 3 నిమిషాలు ఉడకబెట్టు.
వాళ్ళు ఏం చెప్పలేదంట, మరి ఏమేం చెప్తుందో నాకు.
3 నిమిషాలు ఉడకబెట్టుకొని తింటామే. జరుగు గంటి.
3 నిమిషాలు ఉడకబెట్టుకుని తినిద్దంట. నువ్వు పొద్దున్నే కిచెన్లోకి వచ్చి పని తేగదు కానీ నువ్వు పోయి జుట్టు వేయించుకోపో, అదే జడలు వేయించుకోపో.
ఇంకా వండు మీడియంలో వండు అంటే
అయిపోయిందంటే అప్పుడే వండు అంటుంది.
మీడియంలో పెట్టి ఉడకబెట్టు. ఇక ఇట్లా అయ్యేదాకా.
చెప్పానా ఇలా వంట వండేదేమో భోజనంలో ఏమేది ఏం లేదు, మొత్తం కుకింగ్ సెక్షన్ అని.
మమ్మీ జల్ల
బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేస్తున్నా, డైలీ ఏం పెట్టము. ఇవాళ ఏందో మా అమ్మాయి అడిగిందని మసాలా ఫుడ్ అంటే మళ్ళీ పొద్దు పొద్దున్నే ఎవరైనా మసాలా ఫుడ్ తింటారా? అడిగా
అవి ఓట్స్ అని చెప్పనే చెప్పారు, మళ్ళీ మసాలా ఫుడ్స్ అంటారు.
మసాలా ఓట్స్, మసాలా ఓట్స్.
జల్లేమంటే అయ్యదు.
మీ వీడియోలు గుండా సైలెంట్గా ఉండే నేను వైలెంట్గా మారిపోయినా. వాగి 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 గొంతు గుండె పుడుతుంది, వచ్చేస్తుంది. చూడండి ఎవరు ముందు పడుకున్నారు ఎవరు ప్లేస్ నీట్గా కడిగింది, సూపర్ వచ్చింది, బాగుంది బోర్డు. బట్టల కోసం అనేళ్ళకి ఆడకొచ్చిన పోయి.
దానికి స్టిక్కర్ వేయమంటావా, పెయింట్ వేయమంటావా మమ్మీ?
ఇప్పుడు దానికి స్టిక్కర్ అంటే ఎలా, పెయింట్ అంటే ఎలా మా అమ్మాయి అడుగుతాను చెప్పండి.
పెయింట్ అయితే ఒక 40-50 రూపాయలకి అయిపోద్ది. స్టిక్కర్లు పెట్టారనుకో 500 అవుతాయి. 2 చాట్లు కావాలి.
నీకు 40-50 రూపాయలు పెయింట్ ఎవరు ఇస్తున్నారు?
చిన్న డబ్బా తెచ్చుకుని చాలు. సురేష్ అన్నని అడిగితే తెచ్చిస్తాడు.
చిన్న డబ్బా సరే మూలకన్నా వస్తుందా? సరిపోదు సరిపోదు.
అడుగుపో.
ఖచ్చితంగా ఎంత డబ్బా పట్టిద్ది, ఎంత డబ్బా పట్టింది.
మళ్ళీ ఇప్పుడు దానికి ఒక బ్రష్ కొనాలా, మళ్ళీ అదొక 150.
లేదు,
బ్రష్ అవసరం లేదు కానీ రోలర్ ఉంది మన ఇంట్లో.
ఆ రోలర్ పెయింట్ది కాదమ్మా, ఏంది అది వాల్ పెయింట్. వీళ్ళకి సగం సగం తెలుసు, చెప్తే చెప్తే అది కానీ కోపం.
బ్రష్లు అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. ఒక డబ్బా
ఎక్కడుండే అవైలబుల్గా
పక్కన.
అంకుల్ కాడ
కానీ ఇది ఓకే, బాగుంది మంచిగా. కానీ స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. అరే వావ్, నేను కూడా ఇంత బాగా కుకింగ్ చేస్తాను అనుకోలేదే. సేమ్ మ్యాగీ వాసన అవుతుంది, కాకపోతే ఫ్లేవర్ వేరు, అదే ఐటమ్ వేరు.
ఒక ముద్ద అన్నం తినేలేదండి, ఎందుకు జడగొడుతున్నా ఓట్స్ గీట్స్ అని.
ఉండు, ఇంకా దగ్గరికి
ఇప్పుడు దీంట్లో ఇంత నెయ్యి వేసి
లే ఏమేకు మమ్మీ పౌడర్ తెచ్చుకుంటా. మమ్మీ
ఎంత నెయ్యి వేసి
ఇగోండి కాఫీ వచ్చేసినాయి.
ఆన్లో ఉంది కెమెరా.
కాఫీ వచ్చినాయి కానీ వేడి ఉండవు, చల్లగా చేసిపోతాడు మా ఆయన.
నువ్వు టైం పెట్టుకొని చూడండి. ఇది ఎంతసేపులో తాగుతావు? తాగు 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 తాగు.
కాసిన మంచినీళ్ళు అస్సలు కోపడ్డు, అబ్బే ఒత్తిదే.
7:46 అయింది. అసలు వేడి ఉండకపోతే ఎంతసేపు తాగాల? 7:47 కల్లా తాగాల? అప్పుడు చెప్తా.
టమాటాలు పచ్చిమిరపకాయలు కోసి ఆడబెట్టాను, అవి కింద దొల్లిచ్చారు.
ట్యాప్లో వాటర్ పట్టుకొచ్చిస్తున్నాడు మంచినీళ్ళు అడిగితే.
ఇప్పుడు ఆ నుంచి తేలేదా? బొబ్బులు పట్టుకొచ్చి పాల్లో పోసినాయి.
మంచినీళ్ళేలేండి,
అబ్బా సూపర్ ఉన్నాయి. మా మమ్మీ నేర్పింది. అయితే ఏంటి,
వేడిగానే ఉన్నాయి.
నాకు అది ఎందుకు?
మా అమ్మాయి బ్రేక్ఫాస్ట్. చాలా వరకు టీలు కాఫీలు అలవాటు తగ్గించేసాంలేండి. ఏంది డే మొత్తం ఒకసారి అని దాకపోతే అంత హెడేక్గా అనిపిస్తూ ఉంటది. బండి తాళం పనికి పోయి వస్తాడు, బండి తాళం గోడకి ఎన్ని మొలలు ఉండయో చూడండి. ఏ మొలక తగిలిస్తుండదు, ఏడంటే ఆడు ఇసిరేస్తాడు, ఎతుకుతానే ఉంటాడు, ఎతుకుతానే ఉంటాడు,
సంవత్సరం మొత్తం ఎతికేది బండితాళండి నేను.
మర్చిపోతాడు, పెడతాడు మర్చిపోతాడు.
ఇప్పుడు జస్ట్ ఇంట్లోకి వస్తా, ఏడకాడ పెట్టేస్తా, బయటికి వెళ్ళాల, బండితాళం లేదంట. వాళ్ళు తిడుతుంటారు, నేను ఎత్తుకులాడుతుంటా, వాళ్ళు చదువుకుంటారు, నేను తిడుతుంటా. ఇదొక్కటే మైనస్.
బండి తాళం కాని రాలేదు అనుకోండి, నా కొడుకు కంటే ఎక్కువ సర్దుతాడు. అసలే ఇటు జాకెట్లు కుట్టుకోవాలా, వర్క్ ఎక్కువ ఉంటుంది. ఏడి ఏడు సర్ది పెట్టుకుంటాను కదా, మళ్ళీ అన్ని బీకి ముందు వారేస్తారు, అవన్నీ సర్దుకోవాలి. ఇంత పని పెడతారు మా వాళ్ళు నాకు.
సరే ఓకేనా, ఇంక మేము డ్యూటీకి వెళ్ళిపోతున్నాం, బ్లాగ్ కంప్లీట్ చేసేస్తున్నాం, బాయ్ చెప్పేసి. రాత్రి 1 గంట నుంచి ఉంది లాగ్.
అయిపోయిందా?
ఒకటి కాదు, నీకు తెలుసా, మీరు చూశారుగా రాత్రి 1 గంట అప్పుడు ఆమె కూడా చెప్పలే, ఇప్పుడు చెప్తున్నా. ఎందుకంటే అది కూడా చెప్పకూడదు అనుకున్నా, వీడియో ఎడిటింగ్ అయ్యి వచ్చినాక చూస్తుంది, అందుకే ముందుగానే చెప్తున్నా. ఓకేనా, బాయ్. ఈరోజు పొద్దు పొద్దున ఎండ్ చేస్తున్నాం, పనులు చాలా ఉన్నాయి. స్టిచ్చింగ్ వీడియో వస్తుంది చూడండి, cut work stitching video next video, cutting video, stitching video.
ఇటు చూపి, ఇటు చూపి Friends, ఇంకా సేపు వీడియోలో ఉండరా, అంట్లు తోముతాడు, మీరు వెళ్ళిపోతే తోమడండి. అదో బాయ్ చెప్పేస్తున్నాడు.
Bye bye.